हाँ, एक एक बोलो. నువ్వు వచ్చి ఒక్కొక్క చెప్పిన ఒక్కొక్కరికి వేస్తూ ఉంటారు.
वो डबल है वो डबल.
అన్నయ్య పేపర్. नहीं, फूल है ना, फूल है ना?
अजीज भाई डाल दो.
फूल है।
प्रेसिडेंट साहब को.
हाँ, शाल डाल डाल। हाँ, ओके।
అన్నారు వాళ్ళు వేస్తారు.
हाँ, डालें डालें।
నువ్వు కూడా వస్తావా ఇలా?
पापा हेलो सलीम बोल.
हाँ.
हेलो.
ప్రధాన కార్యదర్శి.
ప్రధాన కార్యదర్శి గారు బొమ్మల శంకర్ గారికి ఫెసిలిటేట్ చేశారు.
Senior most lorry owner Basheer Bhai గారు షాల్వాతో సన్మానించారు.
ఓనర్.
మంచి పని మంచి పేరు.
ఉపాధ్యక్షులు అన్వర్ గారు కోరుట్ల నుండి.
అన్న బ్లాక్ రాకుండా చూసుకుని ఫోటో.
హలో సార్, రుమాల్. और और एक है नहीं?
అవును. కహా?
हेलो हेलो.
హుషారు.
ఐదు ఐదుగురు.
ఓకే.
అన్న, ఒక్క నిమిషం, ఫోటో.
अभी मगर बाबा भाई क्या बोला?
మా జగిత్యాల మా జగిత్యాల లారీ ఓనర్ అసోసియేషన్ అధ్యక్షులు గారికి సన్మానం చేయగలరు.
సోహెల్.
సోహెల్ గారు.
थोड़ा सामने आ
हो गया.
हाँ.
दिमागी सलामी ले रहे भाई.
కా- కార్యవర్గ సభ్యులు వాజిద్ గారు మెట్పల్లి.
हेलो.
కొండ శ్రీనివాస్ గారికి చౌష్.
అయిపోయినాయి.
కొండ శ్రీనివాస్. ఓకే, చలో సబ్ ఖడో ఇలా ఫోటోలో.
దూరం నుంచి రావాలి అందరికి.
సేనన్న ఖాళా సహకారం కానీ కొద్దిగా మిస్ అయినట్టు.
ఏ, అసద్.
ఓని.
नहीं.
మీరు అడిగింది.
थोड़ा जाओ, थोड़ा स्माइल करो.
నవ్వురే మంచిగా. బషీర్ భాయ్ నవ్వుతలేడు.
గౌరవమైన జగిత్యాల జిల్లా కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి మేము లారీ ఓనర్ అసోసియేషన్ చేద్దామని దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి దీని మీద చర్చలు చేసుకుంటా ఇవాళ జగిత్యాల జిల్లా కోరుట్ల, మెట్పల్లి, జగిత్యాల కాబట్టి మొత్తం దాదాపు ఒక ఐదు ఐదు వందల ఓనర్లు ఉంటారు. కాబట్టి ఇవాళ జగిత్యాల సామ్రాట్ అన్నకు జగిత్యాల డిస్టిక్ ప్రెసిడెంట్ చేసినాం. కాబట్టి యూనానిమస్గా మేము ఎన్నుకున్నాం. కాబట్టి మేము కూడా కోరుకున్నది ఏంటంటే జగిత్యాల జిల్లాలో ఏది ఉన్నా సామ్రాట్ అన్న ఒక లారీ ఓనర్లకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఏదైనా ఉన్నా కానీ దానికి మంచిగా దాదాపు ఇంకా రెండు సంవత్సరాల దాకా కంటిన్యూ ఉంటాడు. కాబట్టి ఈ లారీ ఓనర్లకు వాళ్ళకు లాభం చేసుకుంటా రేపటి భవిష్యత్తులో ఇప్పుడు జిల్లా మక్కల టెండర్ ఉండే కాబట్టి దాదాపు మేము జగిత్యాల జిల్లా అసోసియేషన్కే జగిత్యాల అసోసియేషన్కే కోరుట్ల మెట్పల్లి కలిసి దాదాపు ఒక ఏడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి మేము కంటిన్యూ చేస్తున్నాం. కాబట్టి ఈ టెండర్కి కూడా కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఎవరు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ మాకు బండ్ల కోసం మేము కంటిన్యూ ఇక్కడ జగిత్యాల జిల్లా నుంచి బండ్లు ఇస్తున్నాం. కాబట్టి ఇవాళ కరీంనగర్ నుంచి వచ్చి సింగిల్ టెండర్ వేసిండు కాబట్టి మేము కలెక్టర్ గారు కోరుకున్నది ఒకటే, సింగిల్ టెండర్ క్యాన్సిల్ చేసి మళ్ళా రీటెండర్కి అది రావాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి కలెక్టర్ గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, సింగిల్ టెండర్ పడ్డది, ఆ టెండర్ క్యాన్సిల్ చేయాలి. ఎందుకంటే మేము ఎలాంటి కోరుట్ల మెట్పల్లి జగిత్యాల దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి మేము పని చేసుకుంటా పోయి మక్కలు అది కంటిన్యూ కొడుతున్నాం.
ऑलरेडी है जगतियाल टेंडर पे बोलो।
కాబట్టి కాబట్టి ఆల్రెడీ కంటిన్యూ చేస్తున్నాం ఏడు సంవత్సరాల నుంచి అసోసియేషన్ నుంచే మేము చేస్తున్నాం జగిత్యాల అసోసియేషన్ నుంచి.
జగిత్యాల అసోసియేషన్ టెండర్ ఉందండి.
కాబట్టి కలెక్టర్ కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేసేది ఒకటే, కాబట్టి మాకే జగిత్యాల అసోసియేషన్కే జిల్లాకే ఇవ్వాలని కోరుకుంటున్నాం. కోరుట్ల జగిత్యాల యూనానిమస్గా సామ్రాట్ అన్నకు ఎన్నుకున్నాం. వైస్ ప్రెసిడెంట్ ముక్రంభాయ్, కోరుట్ల నుంచి vice president Anwar, general secretary Shankar and Amjad Bhai,
गाँव का नाम बोलो, गाँव का नाम बोलो सर। शंकर
Shankaranna Metpally general secretary, Amjad Bhai Jagtial, Seenu కోశాధికారి సీను అండ్ ఫిర్దోస్, రఫీక్, ఇంకోటి
కోశాధికారి.
షేక్ కొండా శ్రీనివాస్,
అజిత్, కొండ శ్రీనివాసు, మోహన్.
మోహన్.
కార్యవర్గ సభ్యులు.
ఏకగ్రీవంగా.
ఏకగ్రీవంగా మొత్తం మేము దాదాపు కోరుట్ల మెట్పల్లి కలిసి ఎన్నుకున్నాం. మా యొక్క అధ్యక్షుడు ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం.
ఏకగ్రీవం.
కాబట్టి అందరూ మంచిగా హ్యాపీగా ఉండాలని నా యొక్క మనవి.